నేను మీ అన్నయ్య History Rafi Sirని. ఈరోజు నేను మారేడుమిల్లిలో ఉన్నాను మారేడుమిల్లిలో ఉన్నాను ఈరోజు నేను. అందువల్ల ఒక్కసారి తులసి నేచర్ చూపించండి ఒకసారి. ఫస్ట్ మన పిల్లలకి కొంచెం ఆ కొండలు, అదిగో ఆ పక్కన అది మహిష్మతి రాజ్యం, ఇది ఈ పక్కన ఒక కొండ ఉంది అవంతి రాజ్యం, అటు ఉజ్జయిని రాజ్యం, ఇటేమో మగధ సామ్రాజ్యం. ఈ పర్వతాలు, ఈ పర్వతాల మధ్యలో నేను కూర్చుని చంద్రగుప్త మౌర్యుడు లాగానో మగధ బింబిసారుడు లాగానో ఈరోజు పాఠం చెప్తా ఉన్నాను. బింబిసారుడు ఉన్నాడు చరిత్రలో, బిందుసారుడు ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఒకటి కాదు. బిందుసారుడు వేరు, బింబిసారుడు వేరు. బింబిసారుడు అజాతశత్రు వాళ్ళ ఫాదరు, బిందుసారుడు అశోకుడు వాళ్ళ ఫాదరు. ఓకే, పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నటువంటి మీరు ముఖ్యాతి ముఖ్యంగా నేను మీకు చెప్పేది ఏంటంటే, క్లియర్గా మీరు పుస్తకాలు ఒకటికి మూడు సార్లు, మూడు పది సార్లు చదవండి. పుస్తకమే మీకు బైబిలు, ఖురాను, భగవద్గీత అన్నీ మీకు పుస్తకమే. పుస్తకాలు చదివిన వాళ్ళు చెడిపోయినట్టు చరిత్రలో లేదు. పోటీ పరీక్షలో పుస్తకాలు చదివితేనేమో మీకు జాబ్ వస్తుంది. లైబ్రరీకి వెళ్ళి వేరే బుక్స్ ఏవైనా మీరు చదివినా కానీ మీకు మీరు మంచి కథకులు అవుతారు, మంచి డైరెక్టర్లు అవుతారు. చదివినోడు చెడిపోయినట్టు చరిత్రలో ఎక్కడా లేదు. ఇది నిజం, ఇది వాస్తవం. పోటీ పరీక్షలకి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఫస్ట్ మనం అకాడమీ పుస్తకాలు చదవాలి. అకాడమీ పుస్తకాలు ఖచ్చితంగా చదవాలి. కట్టే కొట్టే తెచ్చేలా కాకుండా వివరంగా వివరణ ఉన్న బుక్స్ చదవాలి. ఇది మెయిన్ ఫస్ట్ పాయింట్. కొంతమందికి ఒకసారి చదివితే ఎక్కుతుంది, కొంతమంది రెండుసార్లు చదవాలి, కొంతమంది మూడు సార్లు చదవాలి. మూడు సార్లు ఒకే పుస్తకం చదివే వాళ్ళకి ఎక్కువ సా ఎక్కువ గుర్తుంటుంది, ఐదారేళ్ళు గుర్తుంటుంది. ఒకసారి చదవగానే ఎక్కేది ఒకసారి ఒకసారి చాలా తొందరగా మర్చిపోతారు, గుర్తుండదు. సడన్గా చదివితే సడన్గా గుర్తుంటుంది కానీ మర్చిపోతారు. కానీ అలాంటి వాళ్ళు మూడు సార్లు చదివితే మనకి ఎగ్జామినేషన్ వెళ్ళే వరకు మనకు గుర్తుంటుంది. ముందు మనం బేస్ వేసుకోవాలి. ఏ సబ్జెక్ట్ అయినా మీరు బీటెక్ నుంచి వచ్చినా, ఎంటెక్ నుంచి వచ్చినా, రీసెంట్గా కానిస్టేబుల్ సెలక్షన్స్ వచ్చినాయి, ఆరు వేల ఉద్యోగాలు నింపబో నింపారు, రిజల్ట్ ఇచ్చారు, సెప్టెంబర్లో ట్రైనింగ్. వాళ్ళు ఎలా చదివారు అసలు? ఒక రకంగా చెప్పాలంటే గ్రూప్ టూని మించిన సిలబస్ కానిస్టేబుల్ సిలబస్. వాళ్ళు ఎలా చదివారు? ఇంత మళ్ళీ ప్రిలిమ్స్లో చదవాలి, మళ్ళీ మెయిన్స్లో చదవాలి. నేనేమంటానంటే ఫస్ట్ పుస్తకం చదివేటప్పుడు ఫస్ట్ మీరు చేయాల్సింది పుస్తకాన్ని లవ్ చేయండి, పుస్తకాన్ని ప్రేమించండి.
అర్థం అట్లా? చాలామంది పుస్తకాలకి రంగురంగులు అట్టలు వేసుకుంటారు, తల కింద పెట్టుకుని నిద్రపోతారు, చదవరు. అట్లా కాదు. ఆరంభ ఆంధ్రులు ఆరంభ సూరత్వం అని మనకు ఉండకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ పుస్తకాలు కొనాలి. అది సెకండ్ హ్యాండ్ పుస్తకాలైనా కొత్త పుస్తకాలైనా, ఒక ఒక ఆథర్, ఒక అకాడమీ అయినా మంచిగా రాసిన ఆయన బుక్ చదవండి. తరువాత నాలాంటోడు రాసిన రెఫరెన్స్ బుక్స్ చదవండి. ఈ రెండు చాలు. మార్కెట్లో పుస్తకాలు ఎమ్మట పడిపోకండి. మెయిన్ ఒక పుస్తకం ఎలా చదవాలి అని అంటే సిలబస్ మీరు దగ్గర పెట్టుకోండి. సిలబస్లో చూసి ఏ సిలబస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు, ఏ సిలబస్కి తక్కువ ఇస్తున్నాడు ఇంపార్టెన్స్, ఇవి చూసుకుని మీరు చదవాలి. ఎలా తెలిసింది సార్ మాకు, మీలాంటి వాళ్ళు చెప్పాలి కదా సార్ అని మీరు అంటారు. మేము చెప్పే తర్వాత సంగతే. ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ మీకు చెబుతాయి. ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్లో ఏ టాపిక్స్ నుంచి ఎక్కువ ప్రశ్నలు వచ్చినాయి, ఏ టాపిక్ నుంచి తక్కువ ప్రశ్నలు వచ్చినాయి, ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ మీకు చెప్తాయి. కాబట్టి ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ చూసుకొని సదరు జాగ్రఫీ అయినా, సైన్స్ అండ్ టెక్నాలజీ అయినా, ఎకానమీ అయినా, పాలిటీ అయినా, ఏపీ హిస్టరీ అయినా, ఇండియన్ హిస్టరీ అయినా, ఏదైనా ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ చూసుకుని సిలబస్ దగ్గర పెట్టుకుని నీటుగా ఇది ఇట్లా ఒక వైట్ పేజీ పుస్తకం ఒకటి పెట్టుకుని దాని ప్రకారం మీరు చదువుకుంటూ వెళ్ళండి. మీకు సంపద, మీకు పెట్టుబడి, మీరు లైఫ్లో సెటిల్ అవ్వడానికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం, ఆ ఆ టెక్స్ట్ బుక్, ఈ నోట్బుక్, ఈ రెండే ఇస్తాయి మీకు. మీ మెదడు, మీ ఆలోచన, ఇవి తప్ప మీకు ఏవి ఇవ్వవు. మనం ఎంత ప్రైవేట్ జాబ్ చేసుకున్నా ఈరోజు పావలా వస్తుంది, కాళ్ళు చేతులు బాగున్నప్పుడు పావలా వస్తుంది, ఆ తర్వాత ఎవడిస్తారు డబ్బులు? అదే కష్టపడి చదువుకున్నారనుకోండి. ఇప్పుడు చూడండి, మొన్న ఉద్యోగాలు ఒక ఇంట్లో ముగ్గురు కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చినాయి, ముగ్గురికి వచ్చినాయి అన్నదమ్ములు ముగ్గురికి. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మనం ఒక పరిశ్రమ పెట్టాలంటే, ఒక ఇలాంటి రిసార్ట్స్ పెట్టాలంటే ఈ ప్రాంతాలకు వచ్చి మనం డబ్బులు పెట్టాలి. డబ్బులు పెట్టాలంటే పెట్టుబడి పెట్టాలి. పెట్టుబడి లేకుండా మనం మన చదువే మనకు పెట్టుబడి, మన ప్రిపరేషనే మనకు పెట్టుబడి. పైసా ఖర్చు లేదు. ఓ ముద్ద తింటాం, చదువుకుంటాం, ఓ ముద్ద తింటాం, చదువుకుంటాం, ఓ ముద్ద తింటాం, చదువుకుంటాం. దీనిలో మిమ్మల్ని చెడగొట్టడానికి దుష్టశక్తులు ఉంటాయి. వాటిలో ఏంటంటే నెగిటివ్ ప్రచారం అనేది మెయిన్, నెగిటివ్ కామెంట్లు అనేది మెయిన్. కొంతమంది నెగిటివ్ కామెంట్లు పెడుతుంటారు, అందరు కాదు కొంతమంది. వాళ్ళ వాళ్ళ నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే ప్రతి వీడియోలో ఈ మాట నేను మీకు చెప్తా ఉన్నా. కాబట్టి ఫస్ట్ అకాడమీ టెక్స్ట్ పుస్తకాలు తీసుకోవాలి, నీట్గా చదువుకోవాలి, సిలబస్ పేపర్ దగ్గర పెట్టుకోవాలి ముందు, తర్వాత ప్రీవియస్ పేపర్లు చూసుకోవాలి. తర్వాత వీటి మీద డౌట్ వస్తే ఆ టాపిక్ కొడితే నాలాంటి ఎవడో వస్తాడు యూట్యూబ్లో మీకు చెప్పడానికి, అప్పుడు మీకు క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీని బట్టి మీరు ప్రతి సబ్జెక్ట్లో మెంటల్ ఎబిలిటీ కానీ, అర్థమెటిక్ కానీ, సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ అయినా మీరు ఇలా వెళ్ళిపోవచ్చు.
ఫస్ట్ మీకు ఉండాల్సింది మంచి బుక్స్, ప్రీవియస్ పేపర్స్, సిలబస్సు. కూర్చుని తిని కూర్చుని కొద్దిగా అంటే అన్నం తిని కూర్చునే ఓపిక, నెగిటివ్కి దగ్గర దూరంగా ఉండడం. ఈ నాలుగు పనులు మీరు చేసుకుంటే మీకు ఏ సబ్జెక్ట్ అయినా ఆరు నెలలు పడుతుంది. అంత ఈజీ ఏం కాదు, ఆరు నెలలు పడుతుంది. ఆరు నెలల తర్వాత మీరు ఏ బుక్ చూసినా, ఏ క్వశ్చన్ పేపర్ చూసినా, లేకపోతే ఏ ఎగ్జామ్ పేపర్ చూసినా అన్నీ మీరు చదివినే ఉంటాయి, అన్నీ మీరు చదివినే ఉంటాయి. ఒక్క ఆరు నెలల్లో ఓపిక చేసుకోండి, ఒక్క ఆరు నెలల్లో కూర్చోండి. అది మీరు మారేడుమిల్లి వస్తానంటే నేను కూడా వస్తాను, మా తులసిని కూడా తీసుకుని వస్తా, మారేడుమిల్లి వస్తా. ఏడే కూర్చుందాం ఓ పది రోజులు, పది రోజులు ఉంచి ఈ ప్రకృతిలో పాఠాలు చెప్పుకుందాం. నేను వస్తా, నాకు అన్నం పెట్టండి చాలు, నాకేం డబ్బులు ఇవ్వద్దు, నాకు ముద్ద పెడితే చాలు, నేను మీకు పాఠాలు చెప్తా. ఈ పరిసర ప్రాంతాల వాళ్ళందరూ నోటిఫికేషన్ పడ్డప్పుడు మారేడుమిల్లి, రంపచోడవరం, ఇటు చింతూరు, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ నేను మీకు వస్తా, నేనే వస్తా, వచ్చి మీకు పాఠాలు చెప్తా. నేను పది రోజులుండి పాఠాలు చెప్తా మీకు ఈ వాతావరణంలో. చెప్పింది చెప్పినట్టు ఎక్కేసిద్ది ఇట్లాంటి వాతావరణంలో. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ముందు స్టెప్ బుక్స్ రీడింగు అనేది పెట్టుకోండి. ఇది ఫస్ట్ ఫస్ట్ అటెంప్ట్లోనే జాబ్ కొట్టిన వాళ్ళు చెప్పేది ఏంటి అంటే, వాళ్ళని చూసిన నేను చెప్పేది ఏంటంటే, పాతికేళ్ల నా అనుభవంతో చెప్పేది ఏంటంటే, ముందు పుస్తకాలు, సిలబస్సు, ప్రీవియస్ పత్రాలు, నాలంటోడి పాఠం, నెగిటివ్ వాటికి దూరంగా ఉండడం, ఇవి చదువుకోండి. రేపు జనవరిలో క్యాలెండర్ వస్తుంది, ఖచ్చితంగా జనవరిలో క్యాలెండర్ వస్తుంది. చదువుకోండి, హాయిగా కూర్చొని చదువుకోండి. ఈ పెద్ద కష్టమైన సబ్జెక్టులుగా మాకు రాలేదా జాబ్, మా గవర్నమెంట్ జాబ్ రాలేదా, మేము కష్టపడి చదువుకోలేదా? అందువల్ల నేను మీ అన్నయ్య History Rafi సార్ని మారేడుమిల్లి నుంచి మా తులసి తులసితో కలిసి thank you, thank you very much.
Thank you very much guys.